చాలామంది అనుకుంటూ ఉంటారు, ప్రార్థన చేస్తూ ఉంటే, దేవుణ్ణి ఘనపరుస్తూ ఉంటే, దేవుని సన్నిధిని ఆశ్రయించి ఆయన నమ్ముకొని వెళుతూ ఉంటే ఏమనుకుంటారు తెలుసా? బయట ఉండి వీళ్ళు ఏదో TRANCE లో ఉన్నారు, వీళ్ళేదో ఒక మైకంలో ఉన్నారు. వినలేదా మీరు అక్కడ? ఎప్పుడు మీరు అనలేదా? నన్ను చాలామంది అన్నారు, నువ్వేదో TRANCE లో ఉన్నావు. ఎస్, నేను చెప్పగలుగుతున్నా, TRANCE లో ఉండి చెప్పట్లేదు, నేను రుజువుతో కూడా ఉండి చెప్తున్నాను. నేను ఆరాధిస్తున్నటువంటి దేవుడు మరణమును గెలిచాడు కనుక ఆయన దేవుడిగా నేను ప్రకటిస్తూ ఉన్నాను. హల్లెలూయా. అసలు మనం ప్రకటించవలసిన అవసరమే లేదు, ఆయనను ఆయన నిరూపించుకున్నాడు. ఆయనకు ఒక జన్మ ఉన్నది, ఆయనకు ఒక మరణం ఉన్నది. అదేవిధంగా అంతటితో ఆగలేదు. ఒకవేళ జన్మించి మరణించినటువంటి వాడైతే అతనిని దేవునిగా చెప్పనవసరం లేదు. మనం ఒక మానవుని వలె పుట్టి ఒక మానవుని వలె మరణిస్తే అతని దేవుడు ఎందుకు కావాలి? అంతే కదా. ఒక మానవుని వలె జన్మించి తల్లి గర్భంలో ఒక మానవుని వలె నీకులాగా నాకులాగా పాతి పెట్టబడి ఆ మట్టిలో కలిసిపోయి అందరి వలె అయిపోయింది అనుకోండి, ఇంకా అతను దేవుడు అనాల్సినటువంటి అవకాశము కానీ ఆస్కారం కానీ ఏమీ లేదు. కానీ ఈరోజు ఈ గ్రంథమందు రాయబడినటువంటి వ్యక్తి ఉన్నాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈయన ఒక తల్లి గర్భమందు జన్మించాడు, ఒక కన్యకకు పుట్టాడు. అదేవిధంగా యూదుల చేత శిలువ మరణాన్ని పొందాడు, సమాధి చేయబడ్డాడు. అదేవిధంగా తాను చెప్పినట్లే మూడవ దినమున ఆయన లేచి కనబడ్డాడు. హల్లెలూయా. అందుకనే ఇది సత్యము, నీవు నేను ఆరాధిస్తున్నటువంటి గ్రంథము సత్యం. ఈ గ్రంథంలో ఉన్నటువంటి దేవుడు సత్యమైన వాడు. ఎందుకనంటే ఆయన మరణమును గెలిచి లేచినటువంటి వాడు. అందుకని ఆయన నా దేవుడయ్యాడు, అందుకని ఆయన సృష్టికర్త అయ్యాడు, అందుకనే ఈ సర్వ భూమండలమునకు ఆయన అధికారి అయ్యాడు, ఆయన దేవుడయ్యాడు.